స్థాపించడం జరిగింది. ఆ ట్రస్ట్ యొక్క గారు శ్రీమతి విజయబాయి గారు, మరి వారు కూడా ఒక చిన్న ట్రస్ట్ స్టార్ట్ చేస్తూ ఒక చిన్న లోగో అనేది ఆవిష్కరించాలని అనుకుంటున్నారు. దయచేసి ఇక్కడ విచ్చేసినటువంటి అతిథులు మన రామరెడ్డి సార్, విజయాబాయి, ఇంకా ముఖ్య అతిథులు, మీడియా మిత్రులు అందరూ ఒక్కసారి వేదిక దగ్గరికి వస్తే మన యొక్క లోగో ఆవిష్కరణ తర్వాత మన కార్యక్రమం మొదలు పెడదాం. లోగో ఆవిష్కరణ జరుగుతున్నది. మరి ఈ లోగో ఆవిష్కరణతో సరిపోదండి. మన ఆశయాలు, ఆ లోగో యొక్క ట్రస్ట్ యొక్క ఆశయాలు, వాళ్ళు చేయాలనుకున్న సేవా కార్యక్రమాలన్నీ సఫలీకృతం అవ్వాలని మనసారా కోరుకున్నాం.
ఓపెన్ చేసినాక టూ ఎక్స్ చేయాలి. ఓపెన్ చేసినాక టూ ఎక్స్ చేయి. దాన్ని ఒకసారి జూమ్ చేసి తీస్తా.
ఒక్కసారి గట్టిగా చప్పట్లతో లోగో ఆవిష్కరణ జరుగుతున్నది. గట్టిగా ఒక్కసారి ఎత్తులందరూ చప్పట్లు కొట్టాల్సిందిగా మనవి. ఈ ట్రస్ట్ వ్యవస్థాపనతోనే మన యొక్క గర్జనపల్లి నుంచే చిన్న చిన్న సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ లోగో ఆవిష్కరణ జరుగుతుంది. మరి లోగో ఆవిష్కరణ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి లోగో ఆవిష్కరణకు సహకరించాలని కోరుతున్నాం. మరి సోషల్ సర్వీస్ ద్వారా ఒక ఈ పిల్లలు ఎవరైతే మన గ్రామం నుండి అత్యున్నత ప్రతిభ కనిపించారో వారికి సన్మాన కార్యక్రమంతో పాటు వివిధ సోషల్.
ఫొటోస్ కూడా తీస్తున్నా.